రాజీనామా చేస్తున్నారు. మీరు నిరూపించడానికి సిద్ధంగా ఉన్నారా?
తప్పకుండా ktr యొక్క ఛాలెంజ్ను గాంధీ భవన్ సాక్షిగా పరిగి ఎమ్మెల్యేకి నేను రాజీనామా చేస్తా. నంచర్ల గ్రామం అనేది ఒక గ్రామం, మా దగ్గర ఒక గ్రామం, అది గ్రామ పంచాయతీ. నా దగ్గర అధికారిక లిస్టులు కేటీఆర్కి చెప్తున్నా, నువ్వు ఆర్టీఐ కింద అప్లై చేయి. గోపి అగ్రికల్చర్ డైరెక్టర్ ఉన్నారు, మీరు కూడా అప్లై చేయొచ్చు. నేను ఒక చిన్న గ్రామం గురించి ఉదాహరణ చెప్తున్నా. నా కాన్స్టిట్యున్సీలో రెండు మండలాలు మహబూబ్నగర్లో ఉన్నాయి ఇప్పటికి కూడా.
సార్ ktr
నంచర్ నంచర్ల అనే ఒక గ్రామం ఉంది. ఆ నంచర్ల గ్రామానికి ఏడు వందల అరవై ఆరు మంది రైతులు ఉంటే ఆరు కోట్ల డెబ్బై నాలుగు లక్షలు ఇచ్చిన ఒక్క గ్రామానికి. ఆ గ్రామం లోపల దగ్గర ఐదు వేల నుంచి ఆరు వేల ఎకరాల భూమి ఉంటుంది. ఆ గ్రామం గ్రామ పంచాయతీ అది. ఒక గ్రామ పంచాయతీకి ఆరు కోట్ల డెబ్బై నాలుగు లక్షలు ఏడు వందల అరవై ఆరు మంది రైతులకు రుణమాఫీ చేసినాం మేము.
సార్ టోటల్ రైతులు టోటల్ రైతులు ఎంతమంది?
ఇప్పుడు ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఇప్పుడు ఒక నిమిషం ఒక నిమిషం
టోటల్ రైతులు ఎంతమంది? టోటల్ రైతులు ఎంతమంది? ఎన్ని కమతాలు ఉన్నాయి? ఎంతమందికి బెనిఫిట్ అయింది చెప్పండి.
అదే చెప్తున్నాను కదా,
ఎంతమంది కాదు సార్, ఆ ఊర్లో ఎంతమంది రైతులు ఉన్నారు?
నేను నేను అదే చెప్తున్నా కదా, అదే చెప్తున్నా, ఆ ఊర్లో చెప్తున్నా, ఆ ఊర్లో చెప్తున్నా, నేను ఆ ఊర్లో చెప్తున్నా, అదే చెప్తున్నా.
ఎంతమంది రుణాలు తీసుకున్నారు? ఎన్ని మాఫీ అయినాయి చెప్పండి. ఫిగర్ చెప్పకండి, అమౌంట్ చెప్పకండి, అమౌంట్ చెప్పకండి.
నువ్వు ఒక్క నిమిషం, అరే ఆ అదే చెప్తున్నాను చారి, నేను అదే చెప్తున్నా. ఏడు వందల అరవై ఆరు మంది రైతులు. This is official data given by the agriculture department, Gopi director. మీరు కూడా రేపు ఆర్టీఐ కింద అప్లై చేయండి, ఇదే డాటా వస్తుంది, ఏం చేంజ్ కాదు. ఏడు వందల అరవై ఆరు మంది రైతులకు ఆరు కోట్ల డెబ్బై నాలుగు లక్షలు, ఆరు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు మేము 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 రుణమాఫీ చేసినాము. నేను వంద శాతం వంద శాతం చేసినాము, వంద శాతం చేసినాము. ఇది అధికారిక డాటా, ఇది ఎవరో ప్రైవేట్గా ఇచ్చిందో లేకపోతే మేము తయారు చేసిందో కాదు. ఇది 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 ఇగో department of department of agriculture department of agriculture director Gopi దగ్గర నుంచి మేము మా ఎమ్మెల్యేలు అందరికీ కూడా ఈ అఫీషియల్ డేటా ఇచ్చినాం. మనోహర్ రెడ్డి గారు ఇచ్చినాం కదా మీకు, ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి ఇచ్చినాం. ప్రతి ఒక్క ఎమ్మెల్యే రేపు జరగబోయేటట్టు గ్రామ సభలలో అధికారులకు ఆదేశాలు ఇచ్చినాం. గ్రామ సభ లోపల వ్యవసాయ శాఖ అధికారులు raitubarosa పథకం ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అయితే ఇస్తున్నామో దాంతోపాటు గ్రామ సభ లోపల ఏ గ్రామానికి ఎంత డబ్బులు ఇస్తామన్నది కూడా నివేదిక ఉంది. ఆ నివేదికను కూడా చదివి వినిపిస్తాం అన్న విషయాన్ని తెలియజేస్తూ
mla గారు, mla గారు, మీరు ఏడు వందల అరవై తొమ్మిది మంది ఎంతమంది రైతులు ఉన్నారని చెప్పారు.
అవును అవును అవును
అసలు ఆ ఊర్లో ఉన్న రైతులంతా ఏడు వందల అరవై తొమ్మిది మంది, ఏడు వందల అరవై తొమ్మిది మందికి రుణమాఫీ అయిందా? రెండు లక్షలు
ఏడు వందల అరవై ఆరు మంది రైతు ఏడు వందల అరవై ఆరు మంది రైతుల ఖాతాలలో ఆ యొక్క డబ్బులు పడ్డాయన్నవి నివేదిక అనమాట.
తీసుకున్న వాళ్ళు ఎంతమంది? వాళ్ళు అనేది ఏంటంటే, రామ్మోహన్ గారు, వాళ్ళు అనేది ఏంటంటే ఏడు వందల అరవై తొమ్మిది మందిలో కాదు సార్, మీరు
ఇక్కడ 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 ఇదిగో number of beneficiaries number of beneficiaries ఇక్కడ లిస్ట్ ఇచ్చినాం మేము. Number of beneficiaries in that village
Rammohan Reddy గారు, మీరు
మీకు అర్థమైందా
seven sixty six.
మీరు ఆ ప్రశ్న ప్రశ్న స్పష్టంగా వినండి.
సార్? సార్ విషయం ఏంటంటే
అక్కడ రైతులు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది రైతులకు అయింది, ఎన్ని అమౌంట్ కావాలి, ఎంత అయింది అది స్పష్టంగా చెప్పండి.
ఇప్పుడు రెండు లక్షలకు రెండు లక్షలకు రెండు లక్షలకు పై ఉన్న వాళ్ళకి ఇంకా కాలేదు.
మేము అదే చెప్తున్నాం, మీరు అదే అడుగుతున్నారు.
ఒక్క నిమిషం ఒక నిమిషం. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పినారంటే, రెండు లక్షల కంటే ఎక్కువ రైతులు ఎవరైతే అప్పులు ఉన్నారో ఆ ఎక్కువ ఉన్న డబ్బును మీరు జమ చేసేసేయండి. ఎగ్జాంపుల్ రెండు లక్ష ఏడు రెండు లక్షల ఇరవై ఐదు వేలు మీరు అప్పున్నారు, ఆ ఇరవై ఐదు వేలు మీరు కట్టేయండి, రెండు లక్షలు మీకు జమ చేస్తారని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిర్రు. చెప్పిన మాట ప్రకారం మహబూబ్ నగర్ మీటింగ్ లోపల అనౌన్స్మెంట్ చేసేసినాం.
అట్లా కాదు
రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ అయితే ఉండనో అవన్నీ కూడా మేము మాఫీ చేయడం జరిగింది.
చేయలేదు సార్. మా ఊర్లోనే రెండు లక్షల యాభై వేలు ఉంటే యాభై వేలు కట్టిర్రు, యాభై వేలు కట్టిర్రు.
సాంకేతిక కారణాలతో డాట్ చారి గారు చారి గారు చారి గారు సాంకేతిక కారణాల మూలంగా లేలేలో data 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 not found అని డాటా not found అని చెప్పి ఆధార్ మిస్ మ్యాచ్ అని చెప్పి కొన్ని సాంకేతిక కారణాల మూలంగా జరగందుంటే వాళ్ళకు కూడా ఇస్తామని శాసనసభ సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట మీరు విన్నారు.
సాంకేతికం వేరు, సామాన్యం వేరు సార్. అసలు అసలు ఏది అసలు రెండు లక్షల
అలాంటివి ఉంటే నా దృష్టికి తీసుకురండి, తప్పకుండా నేనే దానిపైన జోక్యం చేసుకొని తప్పకుండా శాంక్షన్ చేపిస్తాను.
అడగొచ్చా సార్ ఇప్పుడు?
తప్పకుండా తప్పకుండా.
అడగొచ్చా రెండు లక్షల యాభై వేలు అప్పున్న రైతు యాభై వేలు మా చేతుల మీదనే కట్టించినాము.
అరే అడగ అడగ అడగ
రెండు లక్షల వరకు ఇప్పటి వరకు రాలేదు.
తప్పకుండా ఆ కట్టించిన వివరాలు నాకు ఇవ్వండి చారి గారు, ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా.
ఒకటి వివరాలు వివరాలు ఆర్థిక శాఖ మంత్రికి ఇచ్చి ఇరవై రోజులు అయింది, ఇప్పటి వరకు దిక్కులేదు.
తప్పకుండా తప్పకుండా ఇస్తాం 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 తప్పకుండా. అవన్నీ కూడా దృష్టిలో ఉన్నాయి. రెండు లక్ష రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు ఎవరైతే డబ్బు కట్టిర్రో గౌరవ ముఖ్యమంత్రి గారు శాసనసభలో చెప్పిర్రు, ఆ రెండు లక్షల కంటే ఎక్కువ ఏదైతే ఉందో అది కట్టేయండి, ఆ రెండు లక్షల వరకు మేము మాఫ్ చేస్తామన్నాము, దానికి కట్టుబడి ఉన్నాం.
మీరు మీరు పెట్టిన మీరు పెట్టిన మీరు పెట్టిన మీరు పెట్టిన నిబంధనల మేరకు అన్ని ఫిట్ అయిన రైతులకు కూడా ఇప్పటి వరకు లక్ష ఇరవై వేలు ఉంటే కూడా మాఫీ కాలే.
నేను నేను నీకు గ్రామాల్లో ఎవరెవరికి ఎంత అయిందో కూడా చెప్తా, ఓవరాల్గా చెప్తున్నాను.
మీ గ్రామాల గురించి చెప్పట్లే, ఓవరాల్గా చెప్తున్నారు.
ఈ స్టేట్ ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో ఇచ్చినాం, ఇది ప్రతి ఎమ్మెల్యేకి ఇలాంటి బుక్స్ నేనే ఇచ్చిన. ముఖ్యమంత్రి గారు నాకే బాధ్యత ఇచ్చారు. ప్రతి ఎమ్మెల్యేకు మంత్రికి ఇలాంటి పుస్తకాలు తయారు చేసి వాళ్ళందరికీ ఇచ్చి వచ్చినాయా రాలేదా చూసుకొని ఇచ్చిన పర్సన్ యొక్క ఫోన్ నెంబర్ కూడా వాళ్ళకి ఇచ్చి శాసనసభలో కూడా కాపీస్ ఇచ్చిన వాళ్ళందరూ కూడా.
మీరు లాజిక్ మిస్ అవుతున్నారు.
తప్పకుండా తప్పకుండా పంపిస్తా, ktr కూడా తప్పకుండా పంపిస్తా.
ఇప్పుడు ప్రతిపక్షాలు చెప్పే దాని ప్రకారం మీరు చేసినామని చెప్పి మీరు చెప్తారు. ఒకవేళ చేసి ఉంటే చేసే పని చెప్పడంలో విఫలమై మళ్ళీ ఏం చెప్తే అది ప్రచారం అవుతుంది అంటారా?
శాసనసభలో నేను శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు ఉన్నారు, ktr ఉన్నాడు, హరీష్ రావు ఉన్నాడు. హరీష్ రావు నియోజకవర్గానికి ఎంత మాఫ్ చేసినాం, అదేవిధంగా ktr నియోజకవర్గానికి ఎంత చేసినాం, kcr నియోజకవర్గానికి ఎంత చేసినాం, మా గౌరవ ముఖ్యమంత్రి కొడంగల్ కాన్స్టిట్యున్సీకి ఎంత చేసినాం, పరికి ఎంత చేసినాం. నేను చదివించిన, మీరున్నారు శాసనసభలో, మీరు ఆల్రెడీ మీరు ఆల్రెడీ ఉండి చూసిరు, నేను చదివి వినిపించిన శాసనసభలో చదివి వినిపించిన పుస్తకాలు. కాబట్టి వాళ్ళు బట్టగాల్చి మీదేస్తారు, కాన్స్పిరసీ థియరీని ఫాలో అవుతారు. కాన్స్పిరసీ థియరీ ఏంటంటే ఒక బురద తీసుకొని ముఖం మీద అల్లేస్తారు. వాళ్ళు ఏం చేయాలంటే అది కడుక్కోవాలన్నమాట, అది కడుక్కో అది కడుక్కోవాలి.
మీరు ఎందుకు మీరు ఎందుకు దాన్ని ఛేదించట్లేరు? మీరు ఎందుకు దాన్ని ఛేదించట్లేరు?
మేము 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 పర్సెప్షన్ థియరీ బిల్డప్ చేస్తున్నాం. పర్సెప్షన్ థియరీ అంటే మేము ఏం చెప్పినాం, ఆరు పథకాల లోపల ఏం చేస్తున్నాం అన్నది సాక్ష్యాధారాలతో చూపించే కార్యక్రమం మేము చేస్తున్నాం. వాళ్ళలాగా మేము కాన్స్పిరసీ థియరీ చేయం. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినాం, ఈ రాష్ట్రానికి telangana ఇచ్చిన పార్టీ మాది కాబట్టి మేము వాళ్ళలాగా అబద్ధం మాట్లాడు మాట్లాడం, సాక్ష్యాలే మాట్లాడతాం.
అధికార పార్టీగా వాళ్ళు క్వశ్చన్ చేస్తేనే మీరు చేసిన పని చెప్తారా?
rammohanreddy గారు,
అసెంబ్లీలో ఎవరు క్వశ్చన్ చేయలే, నా అంతటా నేనే raitubarosa పథకం పైన షార్ట్ నోట్స్లో మాట్లాడే క్రమంలో భాగంగా ఏ నియోజకవర్గానికి ఎన్ని వందల కోట్లు ఇచ్చినామనేది శాసనసభలో నేనే మాట్లాడి అందరికి చెప్పడం జరిగింది. నేనే పుస్తకాలు అందరికీ శాసనసభలో ఇవ్వడం జరిగింది. నేను రెగ్యులర్గా దీనిపైన కోఆర్డినేషన్ కూడా చేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ బాధ్యత నా పైన పెట్టిండు. భట్టి విక్రమార్క గారు మొన్న కలెక్టర్స్ మీటింగ్లో చెప్పిండు ఏమనంటే, గ్రామ సభ లోపల వ్యవసాయ శాఖ అధికారులు ఏ గ్రామానికి ఎంత మాఫ్ చేసిర్రో మీరు చెప్పాలని చెప్పిండ్రు. నేను కనుక్కున్నాను మోహన్ రెడ్డి అని మా యొక్క వికారాబాద్ జిల్లా డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్తో ప్రతి గ్రామ సభ లోపల చెప్పబోతున్నాం.
చేసింది కదా సార్,
ఏ గ్రామానికి ఎంత రుణమాఫీ చేసినామన్నది కూడా ప్రతి గ్రామ సభలో కూడా చెప్పబోతున్నాం.
చేసి చేసింది కాదు, చేసింది కాదు, కానోళ్ళ పరిస్థితి ఏంది అని.
రాని వాళ్ళకు కూడా రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళని దరఖాస్తు చేసుకోమని చెప్పినాం. వాళ్ళు ఎవరైనా వివరాలు ఇస్తే తప్పకుండా అవి కూడా శాంక్షన్ చేస్తాం.
ఇవ్వలేదు సార్ మీ ప్రభుత్వం.
ఇవ్వండి ఇవ్వండి తప్పకుండా చేస్తాం.
అవగాహన లేదంటారా ఇప్పుడు మాట్లాడింది?
అవగాహన కాదు, ఆయన భాష ఎట్లుందంటే చోరు ఉల్టా కొత్త వాళ్ళకు దాటి అంటారు కదా, అట్లా ఉంది ఆయన పరిస్థితి.